హామీలను నిలబెట్టుకోకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టడానికి మరి తప్పకుండా ప్రతిపక్షం కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది శాసన మండలిలో. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ మొన్న బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకే కాకుండా ఉపాధ్యాయులకు అందరికీ కూడా 1,00,000 వరకు జీతాలు ఉన్నటువంటి వారికి ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చినటువంటి విషయం ఉద్యోగులు అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. గతంలో 7 లక్షలు ఉండింది, ఈ రోజు 12 లక్షల రూపాయల వరకు వారికి ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఎగ్జామ్షన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మధ్యతరగతి వారు, చిరు ఉద్యోగులు, ఉద్యోగులు వీరందరికీ కూడా ఈ యొక్క ఉపశమనం అందించాలని, ఈ ట్యాక్స్ నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వాలని, ఆ కుటుంబాలకు అందరికీ కూడా అండగా నిలబడాలని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, మరి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మొన్న బడ్జెట్లో వారికి ఇచ్చినటువంటి ఎగ్జామ్షన్ కూడా వారు ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.